సీఎం రేవంత్‌రెడ్డి దార్శనికతతో ఉపాధి, వ్యవసాయం, టూరిజం, సేవారంగాల్లో గొప్ప లక్ష్యాలు సాధించబోతున్నామని పాలమూరు జిల్లా ఇన్‌ఛార్జి మంత్రి దామోదర రాజనర్సింహ పేర్కొన్నారు. మరో మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ ఐదు వేల కోట్లతో మక్తల్, నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకం నిర్మించి సీఎం పాలమూరు ప్రజల ఆకాంక్ష నెరవేర్చబోతున్నారని చెప్పారు.
ఒక ప్రాంతము, ఒక రాష్ట్రము, సమాజము, మహిళలు, యువత, నైపుణ్యము, ఇవన్నిటికీ ధైర్యం ఉండాలి, దార్శనికత వహించే నాయకత్వం ఉండాలి, నాయకత్వం అవసరము. అంత సులభంగా మనకు అర్థం కాదు. ఒక నాయకుడు ఆలోచన చేసేది రెండు వేల నలభై ఏడు నాటికి నా తెలంగాణ రాష్ట్రం ఏ స్థాయిలో ఉండాలి, నా ఆడబిడ్డలు ఏ స్థాయిలో ఉండాలి, తెలంగాణ యువత ఏ స్థాయిలో ఉండాలి, యావత్ భారతదేశం యొక్క ఆర్థిక స్థితిగతుల్లో మా కాంట్రిబ్యూషన్ పది శాతం ఉండాలని గొప్ప కల అంటున్నది మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
ఒక రోడ్ అడిగితే కోట్ల రూపాయలు, ఒక గ్రౌండ్ అడిగితే కోట్ల రూపాయలు, నీటికి కోట్ల రూపాయలు, బండబల కొట్టుకునికే పన్నెండు కోట్లు, లేదా లైనింగ్కి వంద కోట్లు, నారాయణపేట రోడ్డుకి రెండు వందల పది కోట్లు, ఇంటిగ్రేటెడ్ స్కూలు రెండు వందల యాభై కోట్లు. దవాఖాన ఇప్పుడే టెంకాయ కొట్టి వచ్చినాం ఆత్మకూరులో, దానికి సంబంధించినటువంటి హాస్పిటల్కి ముప్పై కోట్లు, ఆడ బ్రిడ్జ్ కట్టుకుంటామంటే నూట యాభై కోట్లు. ఇవి కాగితాల మీద లెక్కలు కాదు, బీఆర్ఎస్ పార్టీ లాగా ఉత్తి పేపర్ల కాగితాలు కాదు, ఆల్రెడీ ప్రొసీడింగ్స్ ఇచ్చి శాంక్షన్స్ ఇచ్చినటువంటి సందర్భం.